గ్రంథచౌర్యం గ్రంథచౌర్యం అంటే ఇతరుల యొక్క పుస్తకాల్లో ఉన్నటువంటి మాటల్ని మక్కీకి మక్కీగా కాపీ కొట్టి తన మాటలుగా వాటిని ప్రదర్శించుకోవడం. దీన్ని ఏమంటామంటే ప్లాగియారిజం అని ఇంగ్లీష్లో అంటారు. ఖురాన్లో జరిగినటువంటి గ్రంథచౌర్యం గురించి మనం మాట్లాడితే, ఖురాన్లో ఖురాన్ కంటే ముందుగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి యూదా జానపద సాహిత్యాలు మరియు యూదుల కట్టుకథలు లేదంటే పిట్టకథల నుండి చోరీ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని నిర్ధారించే నిదర్శనాలు అంత ఇంత కాదు. అందులో ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. కయీను హేబెలును చంపిన సంఘటనను ఖురాను ప్రస్తావిస్తుంది సురా ఐదులో ఇరవై ఏడు నుంచి ముప్పై ముప్పై రెండు వరకు. ఈ కథనం బైబిల్లో ఉన్నటువంటి ఆదికాండంలో కూడా రాయబడింది. ఖురాన్లో నుండి బైబిల్లో లేని ఒక వింతైన మాటను పాఠకుల దృష్టికి తెస్తున్నాము, చూడండి. అప్పుడు అల్లా ఒక కాకిని పంపాడు. అది నేలను త్రవ్వసాగింది. తన సోదరుని శవాన్ని ఏ విధంగా దాచాలో అతడికి తెలపడానికి. ఇది చూసి అతడు రోదించాడు, అయ్యో నేను పాడుగాను, నేను ఈ కాకిపాటి వాణ్ణి కా కూడా కాకపోయానే, నా సోదరుని శవాన్ని దాచే ఉపాయం వెతకలేకపోయానే అని ఆ హేబేలు బాధపడ్డట్టుగా ఈ స్టోరీలో చెప్పడం జరిగింది. ఈ తలంపును ఖురాన్ ఎక్కడి నుండి కాపీ కొట్టింది ఒకసారి చూద్దాం. యూదుల ఒకానొక కాల్పనిక పుస్తకంలో ఇలాగే చనిపోయిన హేబేలు కొరకు దుఃఖిస్తూ ఆదాము అతని శవాన్ని ఏమి చేయాలో తెలియక కలవరపడుతున్న సమయంలో ఒక ఒక కాకి తన సా చనిపోయిన తోటి కాకిని పాతిపెట్టడం ఆదాము చూసి తన కుమారుని శవాన్ని కూడా అలాగే పాతిపెట్టడని రాసుకున్నారు. ఇది పెరుకు రబ్బీ ఎలియాజరు అధ్యాయం ఇరవై ఒకటిలో యూదులు రాసుకున్నారు. కాకి వద్ద కాకి వద్ద అంత్యక్రియల పాఠము నేర్చుకున్నది యూదుల కథలో ఆదాము కాగా ఖురాను కథలో కయీను. ఈ స్వల్ప అడ్జస్ట్మెంట్తో పూర్తి కథను ఖురాను గ్రంథకర్త చోరీ చేసి తన ప్రత్యక్ష ప్రత్యక్షతల్లో ఒక ప్రత్యక్షతగా అవతరింపజేసుకున్నాడన్నమాట. అంటే ప్లాగియారిజం చేసుకున్నాడు, అంటే గ్రంథ చౌర్యం చేసుకున్నాడు అన్నమాట. ఈ యూదా రచన ఖురానుకు పూర్వము ప్రాచుర్యంలో ఉంది కాబట్టి మొహమ్మద్ లేదా ఖురాను రాసిన ఎవరో ఈ యూదుల జానపద సాహిత్యముల నుండి చోరీ చేసి రాశారు అని మనకు స్పష్టమవుతుంది. ఖురాన్లోని తదుపరి వచనం పైన చెప్పిన సత్యాన్ని మరింత బలపరుస్తుంది. సురా ఐదు ముప్పై రెండులో ఈ కారణం వల్లనే మేము ఇశ్రాయేలు సంతతికి ఈ ఫర్మాను వ్రాసి ఇచ్చాము. హత్యకు బదులుగా కానీ లేదా కళ్ళలాని వ్యాపింపజేసినందుకు కానీ కాక మరే కారణం వల్ల అయినా ఒక మానవుని చంపినవాడు సమస్త మానవులను చంపినట్లే. ఒక మానవుడి ప్రాణాన్ని కాపాడినవాడు మొత్తం మానవుల ప్రాణాల్ని కాపాడినట్లే. అంటే ఒకరిని చంపితే అందరినీ చంపినట్లు, ఒకరిని కాపాడితే అందరినీ కాపాడినట్లు ఎందుకు అవుతుంది? ఈ విషయానికి దాని ముందున్న కథకు ఎలాంటి సంబంధం లేనట్టుగా మొదట అనిపించిన మరొకసారి యూదారబ్బీయుల రచనల్లో వెదికినప్పుడు ఈ ఖురాను నియామక తీగ ఎక్కడుందో ఇట్టి తెలిసిపోతుంది. మిష్నా సన్హెడ్రిన్ మిష్నా సన్హెడ్రిన్ నాలుగు ఐదులో, ఆదికాండం నాలుగు ఇరవై ఒకటిలో హేబేలు రక్తం అనే మాటను గురించి మూల భాషలో రక్తము అని కాక రక్తములు అని బహుచ బహువచన ప్రయోగం ఉంది. కాబట్టి ఒక వ్యక్తిని చంపితే అతని యావత్ వంశమును చంపినట్లుగాను, ఒక వ్యక్తిని కాపాడితే అతని యావత్ వంశమును కాపాడినట్లుగాను లెక్కించబడుతుందనే ఈ వ్యాఖ్యానాన్ని చదువుతాము. ఈ వ్యాఖ్యానము ప్రశ్నార్థకమైంది. అయితే అంతకంటే ప్రశ్నార్థకమైనది ఏమిటంటే, యూదారబ్బీయుల వ్యాఖ్యానాలను కాపీకొట్టి దేవుని యొక్క ప్రత్యక్షతలుగా మనకు పరిచయం చేసిన ఖురాను గ్రంథాన్ని మనము దేవుని వాక్యమని ఎందుకు నమ్మాలి? ఇంత స్పష్టంగా గ్రంథచౌర్యాన్ని తన ఖురాన్లో దాచుకొని నిస్సిగ్గుగా సాక్షాత్తు దైవవాక్యమైన బైబిల్ బైబిల్ మీద గ్రంథచౌర్యం అంటూ దుమ్మెత్తి పోస్తే అందరి కథలలో దుమ్మెత్తి కొట్టి ఇస్లాం నిజమని, ఖురాన్ దివ్యవాక్యమని నమ్మించొద్దని ఇస్లాం దా ప్రచారకులకు ఇది అర్థం కావాలి. పై వాస్తవాలను మహమ్మదు సమకాలికులు కూడా గ్రహించేశారని తెలుసుకున్న ఖురాన్ గ్రంథకర్త తన గ్రంథ చౌర్యాన్ని, అంటే దొంగతనాన్ని, అంటే మక్కికి మక్కిగా రాసుకున్న విషయాలని ఎలా సమర్థించుకున్నాడో ఈ క్రింది ఆయాతులు మీరే చూడండి. సూరా ఇరవై ఐదు ఐదులో ఇంకా ఇలా అంటారు, ఇవి పూర్వకాలం నాటి వారు రాసిన విషయాలు, వాటికి ఇతను నకలు రాయిస్తున్నాడు, అవి ఇతనికి ఉదయం సాయంత్రం వినిపించబడతాయి.
మళ్ళీ సువా సురా పదహారు నూట మూడు నుంచి నూట ఐదు వరకు ఏముందంటే, ఇతనికి ఒకానొక మనిషి నేర్పుతున్నాడు అని వారు నిన్ను గురించి అంటున్న విషయం మాకు తెలుసు. వాస్తవానికి వారు సూచిస్తున్న మనిషి మాట్లాడే భాష అన్యదేశపు భాష, ఇదేమో స్పష్టమైన అరబీ భాష. యథార్థం ఏమిటంటే అల్లాహ్ అయాతులను విశ్వసించని వారికి అల్లా ఎన్నడూ సరియైన విషయం వరకు చేరుకునే భాగ్యాన్ని కలగజేయడు. అటువంటి వారికి బాధాకరమైన శిక్ష పడుతుంది. అబద్ధాలను దైవ ప్రవక్త కల్పించాడు. అల్లాహ్ అయాతులను విశ్వసించని వారే అబద్ధాలను కల్పిస్తున్నారు. అసలు వారే అసత్యవాదులు. ఆనాడు మహమ్మదు వ్యతిరేకులు అతడు కాపీ కొడుతున్నాడని ఎందుకు నిందించారు? ఈనాడు కూడా అనేకుల్లో అదే అభిప్రాయం ఎందుకుంది? ప్రమాదం ఏమిటంటే మహమ్మదు మీద వేసే నిందలకు ఆధారం ఉంటే ఖురాను కాస్త దైవవాక్యము కాదని నిరూపితమైపోతుంది. ఆది హంతకుని కథనంలోనే ఏడింటిలో రెండు అయాతులు యూదుల కల్పనా కథలు మరియు గలిబిలి వ్యాఖ్యానాల కాపీ అని స్పష్టంగా తెలుసుకున్నాక ఖురాను దైవగ్రంథం అని ఎందుకు నమ్మాలి? మరి కాకమ్మ కథలను కాపీ కొట్టి ఖురాన్ దైవవాక్యం ఎలా అవుతుంది? దేవుడు తన చిత్తానుసారమైన ఏ విధానంలోనైనా తన వాక్యాన్ని ప్రత్యక్ష పరచగలడు. కానీ కాశీ మజిలీ కథల నుండి కాపీ కొట్టి ఒక గ్రంథాన్ని బహుశా రాయించడేమో, మీరేమంటారు?